Kind words are worth much and cost little. దయగల మాటలు ఎంత విలువైనవి. ఇక్కడ ఏమిచ్చాడు? అంటిచ్చాడు. అసలు ఈ కానీని పెడితే అర్థం ఏంటి? వ్యతిరేక భావం వెళ్ళిపోతుంది. విలువైనవి కానీ అంటే అవి చాలా తక్కువ ఖర్చుతో ఉంటాయి. ఎందుకంటే మరియు ఇక్కడ మనం యాడ్ చేస్తే మరియు, మరియు అండ్ అంటే మరియు. సో మనం టెక్నాలజీని వాడుకోవాలి, అయితే అప్రమత్తంగా ఉండాలి. అర్థం పాజిటివ్గా ఉండు అయ్యా. దయగల పదాలు, దయగల మాటలు, దయగల వాక్యాలు, దయగల వచనాలు, దయగల ఉత్సాహకరమైన అవన్నీ కూడా మరి విలువైనటివి మరియు చాలా తక్కువ ఖర్చు ఉంటాయి. ఖర్చే లేదు. అసలు నాకు చెప్పాలంటే వర్త్ లిటిల్ అంటే ఏంటంటే ఖర్చు ఉండదు, ఖర్చు ఏమీ ఉండదు అని రాయాలి. ఇది చెప్తాను మీకు గ్రామర్లో ఐడియా చెప్తాను. ఖర్చు ఉండదు అని రాయాలి. ఎందుకంటే లిటిల్ అనే పదం వాడినప్పుడు ఆల్మోస్ట్ ఖర్చే లేదు, జీరో. ఏ లిటిల్ వాడితే కొంచెం అని అర్థము, ఏ అని ఆర్టికల్ వాడకపోతే జీరో. సో శూన్యం అని చెప్తే బాగుంటుందని అలా ఇంగ్లీష్లో కొంచెం స్టైలిష్ లాంగ్వేజ్ మేడం, అది కాస్త వాడతారు. మాకు పిచ్చి ఉంది కాబట్టి గ్రామర్ పిచ్చి అని చెప్పి ఆ ప్రయత్నం చేస్తున్నా. సో ఇవాళ నువ్వు బాగుండావు, దయగల మాటే కదా. నువ్వు అయ్యో ఈ బిడ్డకి కష్టం వచ్చిందా అని దిగులు పడ్డం. అయ్యా నేను టీచర్గా నేను కాస్త మా బిడ్డని కొంచెం కొట్టేస్తే, కొంచెం అరిచేస్తే ఆ తర్వాత దయ లేకపోతే నువ్వు దయలేని టీచర్, దయహీనుడివి, దయహీనురాలు అవుతావు, ప్లీజ్. సో నా తల్లిగా నేను కోపడితే మళ్ళీ ఎలా సరి చేస్తానో ఇంట్లో అలా టీచర్ కూడా సరి చేయాలి. అప్పుడు అవి కైండ్ వర్డ్స్ అవుతాయి. ఒకసారి హార్డ్ వర్డ్స్ అయినా మన కైండ్ వర్డ్స్ మార్చుకోవచ్చు అనే విషయాన్ని దయచేసి మనందరం గమనించాలి. అలాగే పిల్లలు కూడా క్లాస్ రూమ్లో ఎప్పుడైనా నోరు కొంచెం ఫాస్ట్, కొంతమందికి యాక్టివ్గా ఉంటారు అంతే కదా కీర్తి, చాలా జాగ్రత్తగా మాట్లాడితే ఒకసారి ఫుల్ అటు పోతుంది, అరే పొరపాటు చేశాను అనిపించి మళ్ళీ కొంచెం దయతో మాట్లాడాలి, ఈ పొరపాటు జరిగిందని. ఇవి లైఫ్ స్కిల్స్ అంటారమ్మా. ఇవన్నీ ఏ స్కూళ్ళు మరి ఎందుకో కొన్ని వదిలేస్తున్నాము, మనమైతే చేస్తున్నాం మీ అందరి సపోర్ట్తో, మీ పేరెంట్స్ యొక్క సపోర్ట్తో. I'm very happy. మేము ఇంతమంది ఉన్నామంటే మీరు అందరూ అమ్మా నాయనలు కాస్త కలిసి సపోర్ట్ చేస్తే వాళ్ళు ఆ దయగలిగినటువంటి ఆ తల్లిదండ్రులకి మరి ఎస్వీఆర్ వారి నమస్సుమాంజలు. వాళ్ళు ఉండబట్టే మీరున్నారు, మీరుండబట్టే మేమున్నాం. ఆ దయ మా మీద లేకపోతే, మాకు లేకపోతే మీ మీద ఈ వాక్యం రాసి కూడా ఉపయోగం ఉండదు, నిరుపయోగం అవుతుంది. అలా పిల్లలు కూడా సరే ఎలా మాట్లాడుతారు, దయగల మాటలు. ఒక బిడ్డకి సమస్య వచ్చింది, అయ్యో అయిపోయింది అని అంటే అలా గడ్డం పట్టుకుంటే ఆలోచిస్తారు, అరే నా మీద కాస్త దయ చూపించి ఒక వ్యక్తి ఉన్నాడు, మా అమ్మ ఉంది, అలాగే ఇంట్లో మా నాన్న ఎలాగ ఉన్నాడో అలాగే క్లాస్కి వెళ్తే మా టీచర్ ఉన్నారు, అలాగే క్లాస్కి వెళ్తే మా క్లాస్మేట్ ఉన్నారు, అలాగే క్లాస్కి వెళ్తే నా బెంచ్ మేట్ ఉన్నారు. I'm not alone.
I'm everything because many people are there around me. So ఆటోమేటిక్గా కష్టం కష్టం వెళ్ళిపోతారు. సో డబ్బు పెట్టబడలా, అవసరమైతే పెట్టాలా, అవకాశం ఉంటే పెట్టాలా, అనుమతి ఉంటే పెట్టాలి. అమ్మా నాయనలు అనుమతి ఉంటే పెట్టాలి. నువ్వు దయచేసి గుర్తుపెట్టుకో, నీకు డబ్బులు ఉన్నాయని వేస్ట్ చేసే పిల్లలు కూడా ఉంటారు. Please avoid it. అమ్మా నాయన పర్మిషన్తో అవగాహన కల్పించి, డాడీ ఈవేళ 10 రూపాయలు ఖర్చు పెట్టావా మీరు చెప్పు, మళ్ళీ నాకు అనిపించింది డాడీ నువ్వేమో ఇచ్చావు డబ్బులు వాళ్ళకి ఇచ్చాను డాడీ అన్నప్పుడు ఆలోచిస్తారు. Very good my boy, very good my girl, నా బిడ్డను దగ్గర చేరి ముద్దు పెట్టుకునే అవకాశం ఉంటుంది. అలా మనం ఒక వాతావరణాన్ని రాబోయే రోజుల్లో పేరెంట్స్ కూడా మనం ఇవ్వాల్సిన విషయాన్ని సవినయం మనం చేసుకుంటూ, ఓకేనా? హరే కృష్ణ.